ఏ దేశానికైనా సరే విద్యా వ్యవస్థ అనేది ఒక బలమైన వ్యవస్థ కింద ఉంటే ఆ దేశం సహజంగానే ఉన్నత విద్యావంతులతో వెలుగుతుంది. అలాగే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. అంటే దేశంలోని పౌరులు ఉన్నత విద్యావంతులుగా ఎదిగితే ఆ దేశం త్వరితగతిన అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదే పాయింట్ మీద అంటే చాలామంది చెబుతూ ఉంటారు, మన దేశంలో విద్యారంగానికి సంబంధించి ఎంతోమంది చెబుతూ ఉంటారు. మన తూర్పుగోదావరి జిల్లా సీతానగరం ప్రాంతానికి చెందిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నీరుకొండ శివరామకృష్ణ చౌదరి గారు ఒక ఆర్థిక రంగ అధ్యాపకులుగా ఈ విద్యా వ్యవస్థ మీద ఆయన చాలా పుస్తకాలు రచించారు. ఈ విద్యారంగం అభివృద్ధికి తన మేధస్సును ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు ఆయన కొన్ని పుస్తకాలు రచించారు. ఆ పుస్తకాల గురించి తెలుసుకుందాం. అదే సమయంలో పాఠశాల విద్యా సంస్కరణలు ఏ విధంగా ఉంటే మన రాష్ట్రం కానీ మన దేశం కానీ అభివృద్ధి చెందుతుంది, ముందుకు వెళ్తుంది అన్న దాని మీద ఒకసారి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు పాఠశాల విద్యా సంస్కరణలు ఏ విధంగా మనకి ఉంటే మన దేశం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి పదంలో పయనిస్తుంది, మన ప్రజలు జీవన విధానంలో మార్పులు వస్తాయి.
ఉమ్, ఉమ్.
దీనికి సంబంధించి ఒక విధానమైన ప్రణాళిక, ఒక విధాన ప్రణాళిక మీ దగ్గర ఉంటే దాన్ని కొంచెం వివరించండి.
పాఠశాల విద్యా విధానం అండి పాఠశాల స్థాయిలో ఉంటేనే బాగుంటుంది.
ఉమ్,
అతి సర్వత్రా వర్జ్యేత్.
పెరిగితే
మనం ఎప్పుడూ కూడా వాళ్ళ పిల్లల యొక్క వయస్సు, వాళ్ళ గ్రహించగలిగే, వాళ్ళ పాఠ్యాంశాలను గ్రహించగలిగే వాళ్ళ యొక్క స్థాయి, అలాగే వారి యొక్క సృజనాత్మకత బట్టి మనం విద్యా విధానాన్ని రూపొందించుకోవాలి తప్ప, విద్యా ప్రమాణాలంటే ఒక డిగ్రీ స్థాయిలో ఉండాల్సిన పాఠ్యాంశాలను తీసుకొచ్చి 8వ తరగతిలో పెట్టమని కాదు కదా దాని అర్థం.
ఉమ్, అవును.
పాఠశాల స్థాయి వరకునండి ప్రభుత్వం బాధ్యత వహించాలి.
ఉమ్,
ఉన్నత విద్య అనేది ప్రభుత్వానికి బాధ్యత వహించాల్సిన అంశం కాదు సాధారణంగా.
ఉమ్,
కానీ పాఠశాల విద్యా విధానం వరకు ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించి తీరాలి. ఎందుకంటే ఒక పౌరుడు పాఠశాల నుంచే తయారై వస్తాడు.
ఉమ్, అవును.
ఒక విద్యార్థి 10వ తరగతి పూర్తయ్యే సమయానికి ఆ పైన ఉన్నత విద్య చదివినా చదవకపోయినా ఈ సమాజంలో బతకడానికి కావలసిన మౌలికమైన అభ్యాసాన్ని అతను పాఠశాల దగ్గరే నేర్చుకుంటాడు.
ఇక్కడ మనం పాఠశాల విద్యా విధానం మన రాష్ట్రం కానీ మన దేశం కానీ రెండు రకాల లక్ష్యాలతో మనం ఏర్పాటు చేసుకున్నామండి. 10వ తరగతి పూర్తయ్యేసరికి ఈ సమాజంలో ఎలా మసులుకోవాలి, ఈ సమాజంలో మనం ఎలా ఉండాలి అనేది విద్యార్థి నేర్చుకోవడం ఒకటైతే, రెండు అతగాడు డిగ్రీ స్థాయిలో ఏ డిగ్రీకి వెళ్ళాలనుకున్నా సరే కామన్గా ఉండే బేసిక్ సబ్జెక్ట్స్ అయిన సోషల్ సైన్స్, మ్యాథమెటిక్స్, ఈ మూడు సబ్జెక్టులను అతను ప్రధానంగా నేర్చుకుని ఆ పైన అతను ఉన్నత విద్యకు వెళ్ళటానికి అనుకూలంగా తయారు చేయడం. ఈ రెండు లక్ష్యాలతో మనం పాఠశాల విద్యను ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే.
పాఠశాల విద్యకు వచ్చేసరికి మన దాంట్లో ప్రధానమైన లోపం ఏంటంటే పిల్లల మీద ఎక్కువ స్ట్రెస్ పడుతూ ఉందండి. వీళ్ళకి చాలా వరకు జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు కూడా కాపీ కొట్టడం, బట్టి పట్టడం అని చాలా తరచుగా విమర్శిస్తున్నారు.
అవునండి.
అది కాపీ కొట్టడం అనే దాన్ని నేను ఒప్పుకోను, కానీ బట్టి పట్టడం అంటే అది నేను అంగీకరిస్తాను. చాలామంది నేను గమనించినంతలో స్టూడెంట్స్ ఏ తెలుగులో సందులు సమాసాలు అలాంటివి బట్టి పడితే పోని అనుకోవచ్చు, కానీ మ్యాథమెటిక్స్ని కూడా బట్టి పట్టేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మ్యాథమెటిక్స్లో ఎలా ఉంటుందంటే ఒక ఫార్ములా, ఒక క్వశ్చన్ ఉంటుంది. ఆ క్వశ్చన్ని సాల్వ్ చేయడానికి ఒక ఫార్ములా ఉంటుంది.
అవును. ఆ ఫార్ములాని.
ఆ క్వశ్చన్ యొక్క ఆర్డర్ని, ఆ ఫార్ములా యొక్క స్వరూపాన్ని గుర్తుపెట్టుకోవడం కోసం బట్టి పట్టాడంటే ఒక అర్థం ఉంది. ఆ ఫార్ములాని ఉపయోగించుకుని డైరెక్ట్ ఆన్సర్ రాదు. ఒక ఫార్ములా దాంట్లో ఇచ్చిన ఆబ్జెక్ట్స్ని అప్లై చేయటం, అప్లై చేసిన తర్వాత దాన్ని సాల్వ్ చేసే ప్రాసెస్లో ఒక 4-5 స్టెప్స్ వస్తాయి. ఈ స్టెప్స్ను కూడా బట్టి పట్టేస్తున్నారు. అది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అంశం. ఎప్పుడూ కూడా మనం మ్యాథమెటిక్స్ని చదివే తీరు కొంచెం వేరేగా ఉంటుంది. సైన్స్ని డిఫరెంట్గా అర్థం చేసుకోవాలి, అలాగే సోషల్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
ఇవి ఏంటంటే మనం, మీరు అబ్జర్వ్ చేయండి, మనం ఈ సెల్ ఫోన్ వాడతాం. చాలామంది ఆ సెల్ ఫోన్లో వాడటం వరకు వచ్చు. దాంట్లో ఏమైనా రిపేర్ వస్తే చిన్న చిన్నవి కూడా మన వాళ్ళు ఎవరు చేసుకోలేం, షాపుకి పట్టుకెళ్ళాల్సిందే.
అవునండి. అంతే.
ఇక నేను కోరుతుంది ఏంటంటే అట్లీస్ట్ ఒక స్టూడెంట్కి మీరు నైపుణ్యం ఇవ్వండి. అదేంటి, కనీసపాటి నైపుణ్యం. 10వ తరగతి పూర్తయ్యేసరికి వాడికి తాను స్కూల్లో చదువుకున్న దాన్ని తన నిజ జీవితంలో ఉపయోగించగలిగేటటువంటి ఒక నైపుణ్యం వాడికి రావాలి. మనం ఎంతసేపు థియరిటికల్గా పాఠ్యాంశాలను ఎంతలా బోధించినప్పటికీ ఈ నైపుణ్యం అనేది వాడికి అవ్వకపోతే వాడు ఉన్నత విద్య చదివినా కూడా ఏం పెద్ద ఉపయోగం ఉండట్లేదు.
అంతే అండి.
ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడైనా 10వ తరగతి చదివిన వాడికి ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
అవును.
ఉన్నత విద్యావంతుడు అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ పెరిగే కొద్దీ వాడికి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఒక్క మన దేశంలోనే ఇది రివర్స్. 10వ తరగతి వాడికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి, హయ్యర్ ఎడ్యుకేషన్ వచ్చేవాడికేమో ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ ఉంటున్నాయి.
అవకాశాలు.
ఇవాళ మీరు చూడండి, ఇప్పుడు నేను చెప్పేదేముంది, మీరు పేపర్లో కూడా చూస్తూ ఉంటారు, బీటెక్ పాస్ అయిన కుర్రోళ్ళు కూడా ఇంటర్మీడియట్ అర్హత ఉన్న కానిస్టేబుల్ పోస్టుకి వచ్చేస్తున్నారు,
వాలంటీర్ ఉద్యోగాలు కూడా వచ్చారు.
వాలంటీర్ ఉద్యోగాలకు కూడా వస్తున్నారు.
అవును.
వాళ్ళు చదివిన చదువుకి వాడు చేస్తున్న పనికి మధ్య సంబంధం ఉండట్లేదు.
అస్సలా.
నేను కోరుతుంది ఏంటంటే సమాజంలో కొన్ని రంగాలు మాత్రమే అవసరమైనవి కాదండి, దాదాపు మనకి 35 రంగాల వరకు ఉన్నాయి ఎస్టాబ్లిష్ అయ్యి.
ఉమ్, ఉమ్,
వీటికి కొన్ని రంగాలకి మనుషులు దొరకని పరిస్థితి.
ఉమ్,
ఇవాళ మన రాజమండ్రిలో మంచి రేడియాలజిస్ట్ కావాలంటే ఎతుకు పట్టుకోవడం చాలా గగనం.
అవునండి.
అలాగే ఒక సైబర్ లా చట్టం తెలిసిన ఒక లాయర్ని ఎత్తుక్కోవాలంటే చాలా గగనం.
ఉమ్, ఉమ్,
కానీ మన వద్ద ఏమైపోతుంది, చదువు ఒకటే.
ఉమ్,
ఇప్పుడు బీటెక్ కంప్యూటర్ సైన్స్ ఉందండి, మీరు మన స్టూడియో సమీపంలో వీధిలో వెతికితే కనీసం నలుగురు దొరుకుతారు.
ఉమ్.
అదే పెట్రోలియం సైడ్ మనకు కావాల్సి వచ్చాడు అనుకోండి, రాజమండ్రి మొత్తం మనం జల్లెడ పట్టిన 10 మంది దొరికితే అదృష్టం.
అవును.
మనకి చదవటం అనేది 10th class వరకు బట్టి పట్టి చదివి ఉన్నత విద్యలో నైపుణ్యాన్ని పొందాలి అని అనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు, అంత ఈజీ కూడా కాదు.
ఉమ్, అవును.
మీరు 10th class వరకు నైపుణ్య ఆధారిత విద్యా విధానం కనుక మీకు అలవాటు అయితే మీకు ఉన్నత విద్యలో కూడా నైపుణ్యాన్ని మీరు పొందగలుగుతారు.
ఉమ్.
మీరు 10వ క్లాసులో బట్టి పట్టి పాస్ అయినా మీకు 10th class certificate మీద మీకు ఎన్ని మార్కులు ఉన్నా సరే ఆ 10th certificate చూసి మీకు ఎవడో సాఫ్ట్వేర్ ఉద్యోగం ఇవ్వడు కదా.
అంతే కదా.
మీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మీకు వచ్చిన మార్కులు అనేవి జస్ట్ మీ ఇంట్రడక్షన్కి ఉపయోగపడతాయండి.
స్కిల్ ఉండాలి. అవును, స్కిల్ ఉండాలి.
మీకు ఉన్న స్కిల్ బట్టి ఆ కంపెనీకి ఉపయోగపడతారనుకుంటే మీకు వెంటనే జాబ్ ఇస్తారు.
ఉమ్,
ఇవాళ మనకి 10వ క్లాసు బేస్ మీదే ఇంటర్మీడియట్ ఆధారపడి ఉంటుంది, ఇంటర్మీడియట్ బేస్ మీద డిగ్రీ ఆధారపడి ఉంటుంది.
డిగ్రీ. అవును.
డిగ్రీలో ఉన్నత ప్రమాణాలు పెరగాలి అంటే ముందు 10th క్లాసులో ప్రమాణాలు పెరగాలనేది నాకు ఈ వయసు వచ్చాక అర్థమైంది.
ఉమ్.
50 ఏళ్ళు దాటిపోయి ఇప్పుడు అర్థమైంది నాకు అది.
సరే.
నేను పాఠాలు చెప్పేటప్పుడు చాలామంది స్టూడెంట్స్ అండి, పాఠ్యాంశం మనం చెప్పుకుపోతాం, వాళ్ళు ఏదో వింటున్నారు అని మనం అనుకుంటాం.
ఉమ్,
ఎప్పుడైనా ఎగ్జామినేషన్ పెట్టినప్పుడు వాళ్ళు మనకి రాసిస్తారు కదా ఆన్సర్స్, అవి చూసిన తర్వాత యాజ్ it is నేను ఏం చెప్పానో, లేదా నేను ఏం నోట్స్ ఇచ్చానో, లేకపోతే ఒక టెక్స్ట్ బుక్లో ఏముందో యాజ్ it is అదే రాస్తాడు. కానీ అంటే ఒకటే అండి, వాడు మన ఎగ్జామ్ ఎందుకు పెడతాం?
సొంతంగా ఏమి రాయడు.
వాడు ఏం అర్థం చేసుకున్నాడని తెలుసుకోవడం కోసం పెడతాం.
తెలుసుకోవడానికి పెడతా.
వాడు టెక్స్ట్ బుక్లో ఉన్నదే రాస్తున్నాడు. టెక్స్ట్ బుక్లో ఉన్నదే రాస్తున్నప్పుడు నేను మార్కులు లేక తప్పదు.
అంతే.
కానీ వాడు ఏం అర్థం చేసుకున్నాడు నాకు ఎలా తెలుస్తుంది?
అంతే కదా. అదే మామూలుగా చదువుకున్నాడు కూడా రాసిస్తాడు టెక్స్ట్ బుక్.
అంటే వాడు ఏముందండి, ఇప్పుడు టెక్స్ట్ బుక్లో ఓ 4 లైన్లు ఏవైతే ఉన్నాయో యాజ్ it is అవే రాసాడు అనుకోండి, నాకు మార్కు లేక తప్పదు.
బట్టి పట్టినాడు, బట్టి పట్టి.
కానీ వాడు నిజంగా అది అర్థం చేసుకుని రాసాడా లేదా బట్టి పట్టి రాసాడా నాకు ఎలా తెలుస్తుంది? సో అది నాకు తెలియాలంటే ప్రాక్టికల్స్ ఎగ్జామినేషన్ కూడా పెట్టాలి.
సరే. ఉమ్,
యూనివర్సిటీ స్థాయిలో ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తున్నారండి.
ఉమ్,
కానీ ఇంటర్కి 10th క్లాస్కి వచ్చేసరికి ప్రాక్టికల్స్కి ప్రాధాన్యత బాగా తగ్గిపోయింది. ఏంటయ్యా అంటే గతంలో మీరు అబ్జర్వ్ చేస్తే గవర్నమెంట్ స్కూల్స్ లేదా గవర్నమెంట్ ఇంటర్ కాలేజెస్లో ప్రాక్టికల్స్ కూడా ప్రాధాన్యత ఇచ్చేవారండి.
ఉమ్.
ముఖ్యంగా 1975 నుంచి 99, 1994 వరకు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ కూడా పెట్టేవారు, కండక్ట్ చేసేవారు.
అవును.
రాను రాను ఏమైందంటే private colleges, private school systems బాగా పెరిగిన తర్వాత ఈ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ నిర్వహించడానికి వాళ్ళ దగ్గర అంత సౌకర్యాలు ఉండవు ప్రైవేట్ స్కూల్స్లో.
ఉమ్, అవును. అవును.
గవర్నమెంట్లోనే తక్కువ, ఇంక ప్రైవేట్ దగ్గర ఏముంటాయి?
అంతే.
సో ఇంకేం చేశారంటే ప్రాక్టికల్స్ని ప్రాధాన్యత తగ్గించుకుంటూ కొంతకాలం మొత్తం లేకుండా చేశారు.
<laughs>
ఎప్పుడైతే మీకు ప్రాక్టికల్స్ లేకుండా పోయాయో వాడు ఏం అర్థం చేసుకున్నాడు అనేది నేను ఎలా తెలుసుకోగలుగుతాను?
అంతే కదా.
సో అందువల్ల ఏమైందంటే మన ఎగ్జామినేషన్స్ మీద కంపెనీలకు నమ్మకం కూడా పోయింది. అందుకే మీరు చూడండి, ఒక అమెరికా వెళ్ళి మాస్టర్స్ చేసి వచ్చిన అబ్బాయికి ఒక ఇండియాలో మాస్టర్స్ చేసి వచ్చిన అబ్బాయికి మధ్య కంపెనీ వాళ్ళని మీరు ఒకరిని ఎన్నుకోండి అంటే వాడు అమెరికా అబ్బాయి మీద మొగ్గు చూపుతున్నాడు.
చాలా. అవును.
వాళ్ళు ఇచ్చే సర్టిఫికెట్కి వాల్యూ ఇస్తున్నారు.
ఉమ్.
ఎందుకంటే అక్కడ ప్రాక్టికల్స్ కొంచెం బాగా చేయిస్తారు, వాడికి ఎంతో కొంత నైపుణ్యం ఉంటుంది అన్న అభిప్రాయం ఆల్రెడీ కంపెనీల మధ్య ఉందండి.
అన్నది స్కిల్ ఉంటుందని నమ్ముతారు.
అందుకే నేనేమంటానంటే డిగ్రీ స్థాయిలో మీరు నైపుణ్యాన్ని పెంచాలి అని అనుకుంటే మీరు డిగ్రీ లెవెల్లో ప్రాక్టికల్స్ ఉన్నాయి. మనకి బీటెక్ తీసుకున్నా ఎంటెక్ తీసుకున్నా ప్రాక్టికల్స్ లేకుండా లేవు.
అవును
కానీ వాళ్ళు ఏం చేసినా 10th వరకు వాడికి నైపుణ్యం లేకుండా వాడు ఒక్కసారిగా నైపుణ్యాన్ని బీటెక్లో ఎలా తెచ్చుకోగలుగుతాడు?
సార్. ఇప్పుడు మన విద్యా విధానం ఉంది సార్.
ఉమ్, ఉమ్,
ఈ విద్యా విధానం అంటే పాఠశాల విద్య కోసమే మాట్లాడుకుందాం.
ఉమ్, ఉమ్,
ఈ విద్యా విధానంలో 10వ తరగతి వరకు మీరు చెప్పిన అంటే కార్పొరేటీకరణ, అంటే విద్య కార్పొరేటీకరణ వచ్చింది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు బట్టీలు పడుతున్నారు, ఏం చేస్తున్నారు, మొత్తం చేస్తున్నారు.
ఉమ్,
ర్యాంకుల గోళ ఇవన్నీ మామూలే, ర్యాంకుల గోళ లేకపోతే పబ్లిసిటీ, ఇదంతా కార్పొరేట్ విద్యా సంస్థలు మీకు తెలిసిన మన చుట్టుపక్కల కూడా చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ మేము అడిగే ప్రశ్న ఏంటంటే, మన వ్యవస్థ, మన సమాజం బాగుండాలంటే అంటే ప్రభుత్వ విద్యా రంగంలో ఏ విధంగా ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏ విధంగా మాస్టర్లు ఉన్నారు ఏంటన్నది మీకు తెలుసు, మేము చెప్పక్కర్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రైవేట్ విద్యా రంగంలో ప్రభుత్వ విద్యా రంగంతో పోలిస్తే ఆ స్థాయిలో స్కిల్ ఉన్న వాళ్ళు లేరు. కానీ వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చినట్టు వాళ్ళకి చూపించుకుంటున్నారు. ప్రభుత్వ విద్యా రంగంలోనేమో రోజు రోజుకి ఈ నైపుణ్యాలు పడిపోతున్నాయి. అసలు ఈ ప్రభుత్వ విద్యా రంగం కానీ మొత్తంగా అంటే ప్రైవేట్ విద్యా రంగాన్ని మేము తక్కువ చేసి ఏం మాట్లాడడం లేదు, కానీ వాళ్ళు ఏదో వ్యాపారం చేసుకుంటున్నారు. అసలు మన వ్యవస్థలో మన ప్రజలకి ఉన్నత ప్రమాణాలతో అంటే ఇప్పుడు మీరు పాయింట్ చెప్పారు కదా, 10వ తరగతికి వచ్చేసరికి నైపుణ్యంతో కూడిన విద్య ఉండాలి. నైపుణ్యంతో కూడిన విద్య, ఆ నైపుణ్యంతో కూడిన విద్య ప్రతి విద్యార్థికి అందించాలంటే మీకు సూటిగా అడుగుతున్నాము, పాఠశాల స్థాయిలో అంటే ప్రభుత్వ విద్యా రంగంలో ఏ విధంగా అంటే మార్పులు కానీ, లేకపోతే మీరు ఒక ఆర్థిక రంగ మేధావి కింద కొన్ని సూచనలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా? ఏ విధమైన మార్పులు చేస్తే పాఠశాల విద్యా వ్యవస్థలో ఈ సంస్కరణలు, మీరు చెప్పే సంస్కరణలు ఏమైనా అమలు చేస్తే మార్పులు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? అది ఏ విధంగా సమాజానికి ఉపయోగపడతాయి?
మీరు చాలా పెద్ద క్వశ్చన్ అడిగారండి.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టే కొంచెం డెప్త్కి వెళ్ళాం అంతే.
<laughs> అంటే ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్స్ లో ప్రమాణాలు తక్కువ ఉన్నాయి, ఓకే, నేను అంగీకరిస్తాను.
అంటే ప్రమాణాలు అంటే
రెండు, ప్రైవేట్ కాలేజీస్ లో మార్కులు బాగా వస్తున్నాయి మీరు గమనిస్తే.
అవును,
మీరు టీవీల్లో ఎప్పుడు పెట్టినా మార్చి ఏప్రిల్లో పెడితే ర్యాంకులే మనకు కనబడుతూ ఉంటాయి. అయితే మీరు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, గవర్నమెంట్ స్కూలు మార్నింగ్ ఏ 9 o'clock start అయింది అనుకోండి, ఈవినింగ్ 4కి విడిచిపెట్టేస్తారు. ఈవినింగ్ 4 అవుతూ ఉంటే సాధారణంగా స్కూల్ నుంచి ఎంత తొందరగా ఇంటికి పోదామని పిల్లోడికి ఆతృత ఉంటుంది.
అవును,
ఇక్కడ కొన్ని చోట్ల టీచర్స్ కూడా తొందరగా ఇంటికి వెళ్ళిపోదామని పిల్లోడి కన్నా ఎక్కువ ఆతృత టీచర్స్ ఉంటుంది ఈ మధ్య గవర్నమెంట్ స్కూల్స్ లో.
అవును,
కానీ ప్రైవేట్ కాలేజీకి స్కూల్కి వెళ్ళేటటువంటి పిల్లవాడిని మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే వాడు మార్నింగ్ 7 o'clockకి బస్తా మూట భుజాన వేసుకుని, నాకు వాళ్ళని చూస్తే ఏదో రైస్ మిల్ కూలీలే గుర్తొస్తారా, అలాగే ఓ పెద్ద బియ్యం మూట వేసుకున్నట్టు వాడు పెద్ద స్కూల్ బ్యాగ్ వేసుకుని 7 గంటలకు బస్సు ఎక్కుతాడు, మళ్ళీ రాత్రి 7ంటికి వస్తాడు.
బస్సు ఎక్కేస్తాడు,
నాకు తెలిసి ఆ లెవెల్లో ప్రధానమంత్రి కూడా అంత కష్టపడ్డాడు. మార్నింగ్ 7 to evening 7 వరకు స్కూల్లో, అదే స్కూల్లో అదే క్లాస్ రూమ్ లో కూర్చుని వాడు పాఠాలు వింటాడు. ఏమంటే అసలు స్కూల్లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి? భాషలో మనం త్రిభాషా సూత్రం అంటే తెలుగు,
తెలుగు, హిందీ, ఇంగ్లీష్,
హిందీ, ఈ మూడు మన పిల్లలు నేర్పుతాం భాషలో. ఇంకా మిగిలిన ప్రధాన సబ్జెక్టులు ఏవి? మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్, ఆరే కదా. ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క గంట చెప్పామనుకోండి, 6 గంటలు.
6 గంటలు.
వాడు 8ంటికి స్కూల్కి వెళ్తే మధ్యాహ్నం 2 గంటలు స్కూల్ అయిపోవాలి. సాయంత్రం 7 దాకా వాడు అక్కడ ఏం చేస్తాడు స్కూల్లో?
అంటే ఆ రోజు వాడికి ఏ పాఠాలు చెప్పారో వాటిని మీరు ఎక్స్ట్రా క్లాసులు అనండి, స్టడీ అవర్స్ అనండి, ఏ పేరు పెట్టినా వాడు మార్నింగ్ చదివిన దాన్ని మధ్యాహ్నం దాన్ని నెమరు వేయటం అనమాట. వాటిని తిరిగి పునశ్చరణ అంటారండి, రివిజన్.
అవును.
వాడు మధ్యాహ్నం భోజనం చేసి ఒక గంట తర్వాత 3ంటికి ఎంతగా మొదలెడితే సాయంత్రం వరకు 6, 6:30 దాకా చదివించి పంపిస్తున్నారు. 7ంటికి బస్సు ఎక్కుతున్నాడు, మళ్ళీ 8ంటికి ఇంటికి వస్తున్నాడు. సో ఏ రోజు చదివిన దాన్ని ఆ రోజే స్కూల్లో మననం చేయించడం ద్వారా వాడికి చదివిన సబ్జెక్టు చాలా ఎక్కువ కాలం గుర్తుంటుందండి. గవర్నమెంట్ స్కూల్లో ఏంటంటే మార్నింగ్ 9కి స్టార్ట్ అయితే మధ్యాహ్నం లంచ్ అవర్ అయ్యి పీరియడ్స్ అన్ని కంప్లీట్ అయ్యేసరికి 4 అయిపోతుంది వాళ్ళకి. తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో కూర్చోబెట్టి వాడిని ప్రైవేట్ స్కూల్లో చెప్పినట్టు రివిజన్ చేయించడం, ఎక్స్ట్రా క్లాసులు పేరు చెప్పి మళ్ళీ ఇంకోసారి పాఠాన్ని బోధించడం, ఈ ప్రక్రియ ఉండదు. వాడు స్కూల్లో చదువుతాడు, పాఠం వింటాడు, ఇంటికి పంపించేస్తారు. వాడు ఇంటి దగ్గర దాన్ని చదువుతున్నాడా లేదా అని పట్టించుకునే ధ్యాస తల్లిదండ్రులకి ఉండదు, ఉపాధ్యాయులకి ఉండదు.
ఉపాధ్యాయులకు కూడా ఉండదు. అవును,
కానీ ప్రైవేట్ స్కూల్లో ఏంటంటే పాఠం స్కూల్లో వింటాడో దాన్ని ఇంటి దగ్గర చదవాల్సిన అవసరం లేకుండా స్కూల్లోనే చదివిచ్చేసి మళ్ళీ ఎక్స్ట్రాగా హోంవర్క్ కూడా ఇస్తున్నారు.
అది
ఇంక వాడికి పాఠం వినటం, చదవడం కూడా స్కూల్లోనే అయిపోతుంది.
అయిపోతుంది. అవును
దానివల్ల ఏంటంటే వాళ్ళకి చదివిన పాఠాల మీద గ్రిప్ ఎక్కువ ఉంటుందండి ప్రైవేట్ స్కూల్ పిల్లలకి. గవర్నమెంట్ స్కూల్లో పాఠం వినటమే తప్ప రివిజన్ ఆ రోజు చేయడు, ఎగ్జామ్స్ దగ్గరికి వస్తే తప్ప చేయరు.
అవును, అప్పుడు చేసుకుంటాడు.
సో ఎప్పుడో ఒక 6 నెలల క్రితం విన్న పాఠాన్ని 6 నెలల తర్వాత మీరు ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాక రివిజన్ చేస్తే అంత స్పీడ్గా వాడి మైండ్ దాన్ని గ్రహించలేదు. సో ఆ కారణంగా ఏంటంటే వీళ్ళు ఎగ్జామినేషన్స్లో కొంత వెనకబడి ఉండడానికి ఇది ప్రధాన కారణం. ప్రైవేట్ స్కూల్స్లో ఎక్స్ట్రా క్లాసులు పేరు చెప్పి ఎక్కువసేపు చదివించడమే దీనికి కారణం తప్ప గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి స్టాండర్డ్స్ తక్కువ ఉన్నాయని కాదు, ప్రైవేట్ స్కూల్లో పిల్లలకి స్టాండర్డ్స్ ఎక్కువ ఉన్నాయని భావన కాదు.
ఓకే,
మీరు అదే రోజు చదివిస్తే పాఠం అనేది చాలా తొందరగా విద్యార్థి గ్రహించగలుగుతాడు విన్న పాఠాన్ని, ఆ రోజు చెప్పిందే కాబట్టి.
అది చెప్పిందే కాబట్టి.
ఆ తర్వాత వాళ్ళు ఒక 6 నెలలు పోయిన తర్వాత రివిజన్ చేసినా వాడు తొందరగా దాన్ని రీకలెక్ట్ చేసుకోగలుగుతాడు.
అవును.
ఆ రకంగా వాళ్ళకి మార్కులు ఎక్కువ వస్తాయి.
ఓకే అండి.
మీరు అబ్జర్వ్ చేస్తే ఈ మధ్యకాలంలో 10వ క్లాసు వరకు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఎక్స్ట్రా క్లాసులు పెడుతున్నారు. ఎందుకంటే అదేదో పిల్లల మీద ప్రేమతో కాదండి, రిజల్ట్స్ రాకపోతే గవర్నమెంట్ సమాధానం అడుగుతుంది కాబట్టి ఆ స్కూల్ టీచర్స్ 10వ క్లాస్ పిల్లలకి ఎక్స్ట్రా క్లాసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
అదే అండి, సమాధానం అడుగుతుంది కాబట్టి.
కానీ ఈ ఎక్స్ట్రా క్లాసులు పెట్టేటటువంటి కల్చర్ మంచిది కాదు, అది గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా.
ఓకే.
మీరు అమెరికాలో కూడా చూస్తే పాఠాలను గంటల వారీగా బోధిస్తారండి. సపోజ్ త్రికోణోమెట్రీ ఉంది, దీనికి 3 గంటలు, 5-6 క్లాసులు 3 గంటలు. కాలిక్యులస్ ఉంది, కొంచెం పెద్ద సబ్జెక్టు, ఒక 5-6 చాప్టర్లు 6-7 గంటలు, అలా గంటల లెక్కన బోధిస్తారు.
అక్కడ మనం ఎప్పుడూ కూడా నేర్చుకునే దాన్ని ఆసక్తితో నేర్చుకుంటే బాగుంటుంది తప్ప ఏదో తప్పదు కాబట్టి ఏదో బలవంతం చేసినట్టు నేర్చుకుంటే దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు.
అవును. ఏదో బలవంతంగా. ఓకే.
మీరు ఎప్పుడైనా చూడండి, మనకి 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ఇంగ్లీష్ నేర్పిస్తారు కదా ఒక భాషగా.
అవును.
ఒక ఇంగ్లీషు పాటకి తెలుగులో అర్థం చెప్పమనని ఎంతమంది చెప్తారు?
<chuckles> రాదు, చాలా మందికి రాదు.
చాలా మందికి రాదు.
రాదు.
ఆ ప్రొనౌన్సియేషన్ కూడా రాదు.
అవును.
అది ఏమవుద్దంటే, మనం ఎందుకు పిల్లల్ని స్కూల్లో చేర్పిస్తున్నాం? వాడికి వచ్చే మార్కుల నిమిత్తం కోసం కాదండి, వాడికి ఎంత నైపుణ్యం అబ్బుతుంది అనే దాన్ని మనం పట్టించుకోవాలి.
అదే.
నేను నైపుణ్యాధారిత విద్యా విధానం అంటే ఎక్స్ట్రా క్లాసులు పెట్టి పిల్లల్ని ఏదో ఇబ్బంది పెట్టమని కాదు. వాళ్ళకి ఏంటంటే నేర్చుకున్న పాఠాన్ని ఉపయోగించగలగటం కూడా రావాలని.
అదే వాళ్ళ స్కిల్ పెరుగుతుంది అప్పుడు.
సో వాళ్ళకి ఏంటంటే రేపన్న రోజు చిన్న చిన్న పనులకి ఇతరుల మీద ఆధారపడక్కర్లేదు.
బాగుందండి.
సో ఆ రకంగా నేను దీని మీద ఒక బుక్ కూడా రాశానండి.
సార్ ఇప్పుడు అదే అడగబోతున్నాను మీకు.
ఉమ్,
మీరు ఈ పాఠశాల విద్యా సంస్కరణల మీద అంటే చాలా ఆసక్తితో, అంటే విద్యారంగం బాగుండాలన్న ఒక మంచి తలంపుతో, మంచి భావంతో కొన్ని పుస్తకాలు రాశారని తెలిసింది.
ఉమ్, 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 ఉమ్.
అసలు ఏం పుస్తకాలు రాశారు, ఏంటండి వాటి విషయాలు ఏంటి?
అంటే నేను మొట్టమొదటగా ఎకనామిక్స్ సంబంధించిన బుక్సే రాసేవాడిని.
ఉమ్,
అందులో the theory of liquidity motion in the economy అని చెప్పి అది ఒక లిక్విడిటీ మోషన్ సంబంధించి ఒక 15 చాప్టర్స్ తోటి బుక్ రాశాను.
ఉమ్, ఉమ్,
దానికి నాకు 7 సంవత్సరాల సమయం పట్టింది.
ఉమ్,
ఆ తదుపరి ఎకనామిక్స్ మీద, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అన్న దాని మీద ఒక రిఫార్మ్స్ మీద కొన్ని పుస్తకాలు రాశాను.
ఉమ్,
అయితే యూనివర్సిటీ స్టాండర్డ్స్ మీద ఒక పుస్తకం రాశాను నేను చాలా కాలం కిందట, ఒక 11 years ఎంతో అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది యూనివర్సిటీ స్టాండర్డ్స్ చాలా మన ఇండియాకి విదేశాల్లో ఉన్న యూనివర్సిటీలకి మధ్య కంపారిజన్ చేస్తూ చాలా సందర్భాల్లో నేను విమర్శిస్తూ ఉండేవాడిని.
ఉమ్,
ఇప్పుడైతే మన ఇండియన్ యూనివర్సిటీలు కొంతమేరకు ఫారిన్ యూనివర్సిటీలతో కంపీట్ చేయగలుగుతున్నాయి.
ఉమ్.
కానీ ఒకప్పుడు పరిస్థితి అలా కూడా లేదు.
అవును.
మనం ఇండియాలో టాప్ యూనివర్సిటీలు అంటే ఐఐటీలుగా మనం చెప్పుకుంటాం.
అవును.
కానీ ఇండియాలో ఉన్న బాంబే కానీ, బాంబే ఐఐటి టాప్ అండి, ఢిల్లీది కానీ చెన్నైది కానీ ఏవి కూడా వరల్డ్ టాప్ 100లో కూడా లేవు. టాప్ యూనివర్సిటీలు 100th ప్లేస్లో ఏదీ లేదు.
ఉమ్. ఏది లేదు. అవును.
ఒక్క ఐఐటి బాంబే ఆ రోజుల్లో 178 ఎంతో ప్లేస్లో ఉండేది.
ఉమ్,
ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో. సో మన వాళ్ళు అంతలా ఎందుకు వెనకబడుతున్నారు అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో కూడా నైపుణ్యం లేదు,
నైపుణ్య ఆధారిత విద్య లేకపోవడం వల్ల ఇదంతా.
లేకపోవడం వల్ల
అంటే ఇందాక మీరు చెప్పిన ఈ పాఠశాల 10వ తరగతి లోపే నైపుణ్య ఆధారిత విద్య మనం నేర్పించగలిగితే ఆటోమేటిక్గా ఉన్నత విద్యలో కూడా వీళ్ళు నైపుణ్యం సాధిస్తారు.
నైపుణ్యం వస్తుందండి.
ఆటోమేటిక్గా మన దేశంలో యూనివర్సిటీలు కూడా బాగుంటాయి.
అది నేను చేసిన పొరపాటు ఏంటంటే యూనివర్సిటీ స్టాండర్డ్స్ ఎలా పెంచాలి ఎలా పెంచాలి అని చాలా కాలం ఆలోచించిన తర్వాత లాస్ట్కి ఇప్పుడు అర్థమైంది, స్కూల్ ఎడ్యుకేషన్ బాగుంటే యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది.
<laughs> ఆటోమేటిక్గా.
బేస్మెంట్ మీదే పిల్లర్ నిలబడుతుంది, ఆ పైన స్లాబ్ నిలబడుతుంది అనేది కొంచెం నాకు లేటుగా అర్థమైంది.
అవును. ఈ పాఠశాల విద్యా సంస్థ అంటే పాఠశాల విద్య మీద పుస్తకాలు ఏం రాశారు సార్ మీరు మామూలుగా?
నేను the school education reforms అని చెప్పండి, ప్రాక్టీస్ అండ్ విధానము మరియు అనుసరణ అని చెప్పి అన్న దాంతో నేను బుక్ రాశానండి. ఇది నేను జస్ట్ ఒక రీసెంట్గానే రాశాను.
ఓకే.
ఈ బుక్ సంబంధించి ప్రధానంగా 11 చాప్టర్స్ తోటి ఉంటుంది ఈ బుక్. తొందరలోనే పబ్లిష్ చేస్తానండి దీన్ని కూడా.
ఓకే.
దీనికి మన రాజమండ్రి వాస్తవ్యులు పెద్దలు మాజీ ఎంపీ మన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ముందు మాట రాస్తున్నారు. అలాగే జయప్రకాష్ నారాయణ గారు పాఠశాల విద్యా విధానం యొక్క సంస్కరణల మీద అవసరం ఏంటి, అలాగే మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా ఈ పుస్తకం యొక్క లో పేర్కొన్న విధానాలను పట్ల ఆయన అభిప్రాయం ఏంటి అని ఆయన కూడా రాసిచ్చారండి.
ఓకే.
సో ఈ పుస్తకాన్ని టీచర్ల ద్వారా ప్రచారం చేపిద్దాం.
ఓకే.
ఎందుకంటే టీచర్ ముందు గవర్నమెంట్ ఒప్పించడం కన్నా టీచర్స్ని మనం మోటివేట్ చేస్తేనే పని జరుగుద్ది.
ఓకే, బాగుందండి.
ఎందుకంటే గవర్నమెంట్ టీచర్గా జీతం అయితే ఇవ్వగలదు, ఆల్రెడీ జీతం ఇస్తూ ఉంది.
అవును
మనం టీచర్ని కాస్త మోటివేట్ చేయగలిగితే, నేను రాసిన ఈ బుక్ని స్టాండర్డ్స్ ఎలా పెంచాలన్న దాని మీద రాశానండి.
అవును అవును.
దీన్ని సాధ్యమైనంత వరకు ఎక్కువగా ప్రచారంలో పెట్టి గవర్నమెంట్ ద్వారా పెద్దగా జరగాల్సిన మార్పులు ఏమీ లేవు. టీచర్ పాఠం చెప్పే విధానాన్ని పిల్లవాడు దాన్ని గ్రహించే పద్ధతిని మార్పు చేస్తే గవర్నమెంట్ చేయాల్సిందల్లా ఏంటంటే ఒక్క ఎగ్జామినేషన్స్ మాత్రమే స్ట్రిక్ట్గా కండక్ట్ చేయాలి.
సరిపోతుంది.
ఎందుకంటే జేపీ గారు లాంటి వాళ్ళు బట్టి పట్టడం అంటే అది చట్టవిరుద్ధమేం కాదు, కానీ కాపీ కొట్టడం చట్టవిరుద్ధం కదా.
అవును.
మరి ఆయన కాపీ కొడుతున్నారు అంటే ఆ మాట మనం అనిపించుకోకుండా ఎగ్జామినేషన్స్ని స్ట్రిక్ట్గా నిర్వహించే విధానంలో మనం తీసుకురావాలి.
ఓకే. మన రాష్ట్రంలో పాఠశాల విద్యా సంస్కరణలు ఏ విధంగా ఉండాలి? మన రాష్ట్రంలో నైపుణ్యాధారిత పాఠశాల విద్యా విధానం అమల్లోకి తీసుకువస్తే అది కూడా ప్రభుత్వాలు అలాగే పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు, వీళ్ళిద్దరూ కలిసి ఒక మంచి భాగస్వామ్యంతో ముందుకు తీసుకువెళ్ళగలిగితే విద్యా విధానం బాగుపడుతుంది. అలాగే 10వ తరగతి లోపు నైపుణ్యాధారిత విద్యా విధానం వల్ల వీళ్ళ స్టాండర్డ్స్ పెరుగుతాయి. ప్రధానంగా వీళ్ళ స్టాండర్డ్స్ పెరుగుతాయి. ఈ స్టాండర్డ్స్ పెరగడం వల్ల ఉన్నత విద్య అంటే ఇంటర్మీడియట్, డిగ్రీలు కూడా వారు మరింత బాగా చదువుకుని ఈ సమాజంలో ఉన్నత విద్యావంతులుగా ఎదిగే అవకాశం ఉందని చెప్పి మన శివరామకృష్ణ చౌదరి గారు చెప్తున్నారు.